పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు జిల్లా అధ్యక్షులు కొమ్మలపాటి శ్రీధర్ అధ్యక్షతన జిల్లాలోని 7 నియోజకవర్గాల ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
జిల్లాలో టీడీపీ వర్గీయులపై జరిగిన దాడిని ఖండిస్తూ దాడికి పాల్పడిన అధికార పార్టీ నేతలను గుర్తించి వెంటనే క్రిమినల్ కేసులు నమోదు చేయాలని జిల్లా ఎస్పీని కలిసి వినతిపత్రం అందజేశామని ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు కొమ్మలపాటి శ్రీధర్, మాజీ మంత్రులు పత్తిపాటి పుల్లారావు, కన్నా లక్ష్మీ నారాయణ, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, జీవి ఆంజనేయులు, చదలవాడ అరవిందబాబు, జూలకంటి బ్రహ్మానందరెడ్డి, భాష్యం ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
వారు ఏదైతే చెప్పారో, ఎక్కడైతే ఫోర్స్ పెట్టమన్నారో సీఏలు కానీ డిఎస్పీలు కానీ అక్కడే ఫోర్స్ కూడా వెళ్ళింది. ఆ వెళ్ళిన ఫోర్స్ అంతా కూడా ఎక్కడైతే టీడీపీకి ఫేవరబుల్ బూత్స్ ఏదైతే ఉన్నాయో అక్కడ మాత్రం ఎక్కువ ఫోర్స్ పెట్టారు. వైసీపీకి ఫేవరబుల్ బూత్స్ ఏదైతే ఉన్నాయో అక్కడ మాత్రం పూర్తి స్థాయిలో తక్కువ ఫోర్స్ పెట్టారు. ఇది ఏ విధంగా ఫెయిర్గా ఎలక్షన్ జరిగిందని మనం భావించాలని మీరు అర్థం చేసుకోవాలి. సాక్షాత్తు అటు ఎమ్మెల్యే క్యాండిడేట్ బ్రహ్మారెడ్డి గారి మీద, అటు అరవింద్ బాబు గారి మీద, అరవింద్ బాబు గారిది మీరు చూశారు, టౌన్లో ఏదో మారుమూల ప్రాంతం కాదు, నర్సరావుపేట నడిబొడ్డున ఆయన వెహికల్ వస్తూ ఉంటే ఆయన వెహికల్ మీద దాడి చేయడం జరిగింది. అలాగే మా వెహికల్ ఏదైతే సాక్షాత్తు అక్కడ సబ్ కలెక్టర్ గారు ఉంటే ఆ కళ్ళ ముందు ఇలా అటాక్ చేయడం అనేది ఇది ప్రజాస్వామ్యంలో ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఇవన్నీ కూడా దీన్ని తప్పకుండా మేము ఈసీ కంప్లైంట్ చేస్తాం, అలాగే పోలీసులు కూడా కంప్లైంట్ చేయబోతా ఉన్నాం, అధికారులు కూడా కంప్లైంట్ చేయబోతా ఉన్నాం. దీన్ని మనం ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది, కొత్త రిఫార్మ్స్ తీసుకురావాల్సిన అవసరం ఉంది తప్పకుండా.
ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం పరిహాసానికి గురైంది. అనేక చోట్ల దాడులు, పోలింగ్ స్టేషన్లో దాడులు, ఓటర్ల మీద దాడులు, తెలుగుదేశం కార్యకర్తలు జనసేన కార్యకర్తల మీద దాడులు, మరి భౌతికంగా దాడులు చేశారు. అలాగే వాళ్ళ వెహికల్స్ని ధ్వంసం చేశారు. గ్రామాల్లో ఏజెంట్స్ని కూడా తీసుకోపోకుండా అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఏజెంట్స్ని లాగి పడేశారు. ఇవన్నీ కూడా సాక్షాత్తు పెద్ద పెద్ద అధికారులు ఉన్నప్పటికీ కూడా జరగటం అనేది ఇక్కడ మనం గమనించాల్సిన విషయం. ముఖ్యంగా పల్నాడు జిల్లాలో జనరల్ అబ్జర్వరు, పోలీస్ అబ్జర్వరు, మరి ఒక ఎస్పీ స్థాయి అధికారి ఉన్న చోట కూడా పోలింగ్ స్టేషన్లో కూడా దౌర్జన్యం జరుగుతూ ఉంది అంటే ఇది టోటల్గా కూడా ఫెయిల్యూర్. పోలీసులను అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే మాకు సరైన మెన్ లేదు, మేము ఎస్పీ అయినా నేనేం చేయలేని పరిస్థితిలో ఉంది, మెన్ లేరు అని. దీనంతటి వెనుక అసలైన కుట్ర ఏంటంటే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరైతే అధికారులు ఇక్కడ పనిచేస్తూ ఉన్నారో వాళ్ళు అవసరమైన చోట ఫోర్స్ని దింపకుండా
గత 2 మాసాల నుండి ఈ యొక్క ఎన్నికల కురుక్షేత్రంలో పల్నాడు జిల్లా నుండి తెలుగుదేశం పార్టీ తరపు నుండి ఇటు మా ఎంపీ గారు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు కానివ్వండి, అదేవిధంగా తదితర 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో మరి యోధాని యోధులు తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసి ఒక విజయం సాధించడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేయటంలో ఎక్కడా రాజీ పడతలేదు. కానీ ఈరోజు అధికారంలో ఉండి ఓడిపోతామనే ఒక భయంతో ఎన్నో వికృత చేష్టలు ఈరోజు పల్నాడు జిల్లాలో జరిగినాయి. అంటే ఈరోజు 5 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా చేసిన జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, వాళ్ళ ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంతగా దిగజారుడుతనానికి వెళ్ళారనే దాని మీద నిన్న బాగా తేటతెల్లమైంది. ఒక నియోజకవర్గంలో కాదు, అన్ని నియోజకవర్గాల్లో ఓ ప్రీ ప్లాన్డ్గా ఎక్కడికక్కడ రాళ్లను పోగు చేసుకొని, మీరందరూ చూశారు, విజువల్స్ అన్నీ అన్ని చోట్ల నుండి వచ్చినాయి. రాళ్లను పోగు చేసుకొని ఏ గ్రామాల్లో వాళ్ళు రిగ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందో, ఏ బూతుల్లో ప్రశాంతంగా జరుగుతాయో ఆ బూతుల్లో మరి అలజడి సృష్టించి అనేక రకాల
బాగా స్లో కూడా పర్సంటేజ్ తగ్గడానికి ఒక ప్రధానమైనటువంటి కారణం దీని వెనక కుట్ర ఉంది అనేటువంటిది నాకైతే స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే పర్సంటేజ్ తగ్గించేటువంటి దాంట్లో పర్సంటేజ్ పెరిగితే ఎక్కువ సీట్లు, 160 కాదు ఇంకా ఎక్కువ సీట్లు వచ్చేటువంటి అవకాశం కూటమికి ఉంది.
ప్రెస్ మీట్లో ఉన్న మాట్లాడతాను. ప్రెస్ మీట్లో ఉన్న మాట్లాడతాను.
కాబట్టి పర్సంటేజ్ తగ్గించేటువంటి దాంట్లో ఈవీఎం మిషన్స్ స్లోగా నడిచేటువంటి కుట్ర జరిగిందనేటువంటి స్పష్టంగా కనపడుతూ ఉంది. ఎందుకంటే అధికార పార్టీ ఎట్లాగ అర్థమైపోయింది, ఓటమి భయం లేకపోతే మా లక్ష్మణ్ గారు చెప్పినట్టు ఏ ఊరు కా ఊరు రాళ్ల కుప్పలు కర్రలతో ఎందుకు ఉన్నారు మీ యంత్రాంగం, మీ కేడర్? చిలకలూరుపేటలో ఫర్ ఎగ్జాంపుల్ కావూరు ఒక దళిత వాడలో బూతుల దగ్గర రాళ్ళు కర్రలు పెట్టుకొని ఎందుకు ఉన్నట్టు, ఎందుకు దాడి చేశారు, ఎందుకు రాళ్లు వేశారు, నలుగురు తలకాయలు పగిలినాయి. అదేవిధంగా గురిజవోలు నాదెండ్ల మండలం, అదేవిధంగా బుక్కాపురం, సాతలూరు, 4-5 గ్రామాల్లో వాళ్ళు దౌర్జన్యాలు చేయడానికి సిద్ధపడ్డారు. దౌర్జన్యాలు ఓటమి ఎట్లాగ అర్థమైపోయింది. ఏదైతే మాచర్ల ఉందో, నరసరావుపేట ఉందో, సత్తెనపల్లి ఉందో, ఇట్లా అన్ని నియోజకవర్గాలు, వినుకొండ కావచ్చు, గురజాల కావచ్చు, పెదకూరపాడు కావచ్చు, చిలకలూరుపేట కావచ్చు. చిలకలూరుపేట పట్టణంలో పురుషోత్తపట్నం కానీ, అదేవిధంగా చిలకలూరుపేట పట్టణంలో ఒక ఎస్టీ బూతుల్లో అంతా ఏదో ఒక విధంగా రౌడీజం చేయాలి, అరాచకాలు చేయాలి, దౌర్జన్యాలు చేయాలి, ఆ ఈవీఎం మిషన్స్ని ఏదో ఒక విధంగా బద్దలుగా పగలగొట్టాలి అనేటువంటి ఒక దుర్మార్గపు ఆలోచన స్పష్టంగా కనపడింది. వాళ్ళు ఎట్లాగో ఓడిపో.